హైదరాబాద్ కు చెందిన ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తామని తూర్పు గోదావరి జిల్లా ఎస్పీ ప్రకటించారు. ఆయన చనిపోవడానికి ముందు సీసీ కెమెరా దృశ్యాలు దర్యాప్తులో కీలకంగా మారాయని చెప్పారు. అనుమానాస్పద కేసుగా నమోదు చేశామని ప్రత్యేక బృందంతో దర్యాప్తు చేస్తున్నట్టు ప్రకటించారు. ప్రవీణ్ను హత్య చేశారని నిజాలు నిగ్గు తేల్చాలంటూ క్రైస్తవ సంఘాల ఆందోళన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది.
రాజమహేంద్రవరం శివారు కొంతమూరు వద్ద సోమవారం రాత్రి మృతి చెందిన క్రైస్తవ మత ప్రబోధకుడు ప్రవీణ్ పగడాల మృతదేహానికి ప్రభుత్వాసుపత్రిలో తీవ్ర నిరసనల మధ్య పోస్టుమార్టం నిర్వహించారు. ప్రవీణ్ ప్రమాదంలో చనిపోలేదని, హత్య చేశారంటూ క్రైస్తవ సంఘాల ప్రతినిధులు, అభిమానులు అంతకుముందు నినదించారు. ఆసుపత్రి వద్దకు మాజీ ఎంపీలు భరత్, హర్షకుమార్తో పాటు కేఏ పాల్ వచ్చారు. పాస్టర్లు భారీగా తరలి రావడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. నగర టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుతో పాటు ఎస్పీ నరసింహకిషోర్ ఆసుపత్రి వద్దకు వచ్చి క్రైస్తవ సంఘాల ప్రతినిధులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినా ఆందోళనలు కొనసాగాయి. బుధవారం మధ్యాహ్నం ఒకటిన్నర తర్వాత ప్రవీణ్ మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారు. ముగ్గురు వైద్యుల బృందం పోస్టుమార్టం చేసింది. ఈ దృశ్యాలను వీడియోలో చిత్రీకరించారు. తర్వాత అంబులెన్స్లో మృతదేహాన్ని తరలించేందుకు ఏర్పాట్లు చేస్తుండగా క్రైస్తవ సంఘాల ప్రతినిధులు అడ్డుకున్నారు. పోలీసులు అతి కష్టంపై ప్రవీణ్ మృతదేహాన్ని హైదరాబాద్ తరలించారు. ప్రవీణ్ మృతిపై తీవ్ర అనుమానాలు, ఆరోపణలు వెల్లువెత్తడంతో తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ కేసు వివరాలను మీడియాకు వెల్లడించారు. కొవ్వూరు గామన్ వంతెన టోల్గేట్ వద్ద ప్రవీణ్ ద్విచక్ర వాహనంపై వెళ్తున్న దృశ్యాలతో పాటు రాజమహేంద్రవరం వైపు ఆయన బుల్లెట్ను దాటుకుంటూ ఓ కారు సహా ఇతర వాహనాలు వెళ్లిన సీసీటీవీ ఫుటేజ్ను చూపించారు. మృతదేహం గుర్తించిన దగ్గర నుంచి కేసు పూర్వాపరాలు వివరించారు. ఈ ఘటనపై కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేశామని, ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ విచారణ చేస్తారని ఎస్పీ చెప్పారు.
ఏదైతే సంఘటనా స్థలం ఉందో దానికి ఇమీడియట్గా ఫింగర్ ప్రింట్స్ కానీ, డాగ్ స్క్వాడ్ కానీ, క్లూస్ టీమ్ కానీ ఎవ్రీబడి హస్ గాన్ there. వెళ్ళిన వెంటనే అక్కడ మనం ఏదైతే ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలో అవంతా కూడా కలెక్ట్ చేసుకున్నారు. అక్కడ బండి ఉంచారు, ఇంకా దాన్ని కూడా రికవర్ చేస్తారు. అక్కడ ఒక పికెట్ కూడా వేసుకున్నారు. క్రైస్తవ సమాజం వారు అనుమానం వ్యక్తం చేశారు. అనుమానాస్పద కేసు కట్టాము. అదేవిధంగా ఇన్వెస్టిగేషన్లో ఇంకా క్లారిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఈ కేసులో మాకు అనుమానాలు ఉన్నాయని చాలామంది సోషల్ మీడియాలో ఇవంతా తిరుగుతున్న కారణంగా వెంటనే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకి మనం ఇంక్వెస్ట్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్తో చేయిద్దామని నిర్ణయించాం. We examine each and every person. ఎవరెవరైతే మా దగ్గరికి వచ్చి అనుమానాలు వ్యక్తం చేశారో వారందరినీ నోటీస్ సర్వ్ చేసి we ask them to give ఎవిడెన్స్ మీకేం తెలుసో చెప్పండి. ఎవరైనా ఉన్నా కూడా మన.
సామాజిక మాధ్యమాల్లో కొందరు విద్వేషాలు రెచ్చగొట్టేలా పోస్టులు పెడుతున్నారని, మరికొందరు రాజకీయ ప్రయోజనాలు పొందేలా వ్యాఖ్యలు చేస్తున్నారని, వారంతా చట్టపరిధిలో ఉన్నారన్న అంశం గుర్తుంచుకోవాలని ఎస్పీ అన్నారు. ఈ కేసుకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు ఉన్నా తమకు అందజేయాలని ఎస్పీ నరసింహకిషోర్ విజ్ఞప్తి చేశారు.